మట్టి గణపతిని పూజించి పర్యావరణాన్ని కాపాడుకుందామని జాయింట్ కలెక్టర్ జి విద్యాధరి పిలుపునిచ్చారు. జేసీ తన ఛాంబర్ నందు ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి తరపున తయారు చేసిన మట్టి గణపతికి జై పర్యావరణ రక్షణకు సై పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడేందుకు మట్టితో తయారు చేసిన గణపతిని పూజించాలన్నారు. మట్టి గణపతితో వినాయక చవితి విశిష్టతను పెంచేలా మనమందరం సమిష్టిగా కృషి చేయాలని, సహజ రంగులతో తయారు చేసిన మట్టి వినాయకుని విగ్రహాలను పూజించాలన్నారు. కృత్రిమంగా లభించే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లో జిప్సం, గంధకం, మెగ్నీషియం వంటి హానికర రసాయనాల వలన పర్యావరణానికి హానికరమని, హానికర రసాయనాలతో తయారు చేసిన గణపతిని నిమజ్జనం చేయడం వల్ల జలవనరులు కాలుష్యానికి గురికావడం జరుగుతుందని, వీటి వలన జలవనరుల నాణ్యత తగ్గడంతో పాటు వృక్ష జంతు జీవనంపై ప్రభావం కలుగుతుందన్నారు. ఆ నీటిని మనం వినియోగించడం ద్వారా ఊపిరితిత్తులతో పాటు చర్మ, రక్త, కంటి సంబంధిత వ్యాధులు, ఇతర సమస్యలు వస్తాయన్నారు. విగ్రహాల తయారీకి సహజ సిద్ధమైన రంగులను, ప్రకృతితో తయారయ్యే పత్తి, నార వంటి పదార్థాలను వినియోగించుకోవాలని సూచించారు. పండగ నాడు లౌడ్ స్పీకర్లను వినియోగించి ధ్వని కాలుష్యం కలిగించరాదన్నారు.
అక్కడ కూడా మనం ఇనిషియేటివ్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఈఓ వాళ్ళతో చేస్తే it will reach many people.